బీఆర్ఎస్ నేత కేటీఆర్ పై మంత్రి పొంగులేటి శీనన్న ఫైర్ అయ్యారు. నేలకొండపల్లి మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారాన్ని మహోత్సవంలో తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతుల పట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం కపట ప్రేమ చూపించిందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ 14,000 కోట్లు ఉంటే 8,000 కోట్లు రుణమాఫీ చేసింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని పొంగులేటి గుర్తు చేశారు. ఇంకా 13,000 కోట్ల రుణమాఫీ చేయాలని, వాటిని కూడా చేస్తామని తెలిపారు. 5 సంవత్సరాల్లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేయాలని మీకు మాట్లాడే నైతిక హక్కు లేదని బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మంత్రి పొంగులేటి ధ్వజమెత్తారు.
ఎప్పుడు గుడ్డ కాల్చి మీదేద్దామని ఇంకా మన ప్రభుత్వం వచ్చి కనీసం ఒక 2 సంవత్సరాలు కాల, అప్పుడే మేము ఏమి చేయలేకపోయామని మీ ఆత్రతో నాకు అర్థం కాటల్లా. తెల్లవారి లెగిస్తే పే చేసే యూట్యూబ్ని మెయింటైన్ చేసుకుంటూ ప్రతి మాటని వక్రీకరించుకుంటూ ప్రజలని మభ్యపెట్టే విధంగా ఆనాడు 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలను ఎలా అయితే మభ్యపెట్టి మోసం చేసి 2 పర్యాయాలు అధికారంలోకి వచ్చి తెలంగాణ సొమ్ముని కొల్ల కొట్టి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నడి రోడ్డున నిలబెట్టిన మీరు మళ్ళీ ప్రతిపక్ష స్థానం ఇస్తే ఆ స్థానాన్ని కూడా సరిగా నిలబెట్టుకోవాలనే ఆలోచన లేకుండా ఈ ట్యూబులు ఆ ట్యూబులు పేరుతో ప్రభుత్వం వచ్చి పట్టుమని 8-9 నెలలు కాకముందే మొదటి 15 రోజుల నుంచే మీరు ఇది చేయలే, అది చేయలే, అది చేయలే అనటానికి కనీసం సిగ్గుండాల.
టీ షర్ట్ అదే షర్ట్ సారీ.
ఇప్పటికైనా స్వేచ్ఛగా తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఇవ్వమని మాకు పూర్తి మ్యాండేటరీ ఇచ్చారు. మీకు ఓపిక లేకుండా.